Sure. Have you checked his uh, his authorization? Sure. This is your responsibility to see that he is authorized person or not. If he is not authorized person, if he is signing also, it is not uh, going to serve any purpose. It is not valued also. You cannot take just like that uh, any unauthorized person. First board has to give some authorization to this person then this person can negotiate this this person can take a decision if he is not competent authority we are going to deal with him also tomorrow they will say that he is not authorized person how come he has first you get that board resolution unless until if there is no board resolution, you are not competent authority. orally they may say, tomorrow they will say that uh, he is not authorized person. he is looking after uh, c crisis management. So he is not competent authority to, to negotiate with uh, this uh, deceased people or government. They, uh, tomorrow it will become an, a legal issue for uh, the, um, department as well, the deceased families. ద రీజన్ డైరెక్టర్ ఫ్యాక్టరీస్ ఎవరున్నారా డైరెక్టర్ ఫ్యాక్టరీస్ ఏం పేరు నీ పేరు రాజ్గోపాల్ హ్యాబీ నువ్వు ఇన్స్పెక్షన్స్ ఇవన్నీ చేసినావా ఓకే అంటే మొత్తం ఓవరాల్గా ఇది చేసిందా ఏమైనా ఏమైనా ఇష్యూస్ ఉంటే ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి ఏమైనా షార్ట్ లిస్ట్ ఏమన్నా ఇచ్చిందా The periodical inspections jarigena yeah, yeah. yeah. random yeso yeah. specific drawer yesinra thanke mana speak of compliance motham report prepare cheyadanu adhi maaku mana vachina physical ga chustha దెర్ ఆర్ టూ ఇష్యూస్ ఒకటి డైరెక్టర్ బాయిలర్స్ ఇన్స్పెక్షన్ చేయాల్సింది ను చేయాలా డైరెక్ట్ ఫ్యాక్టరీస్ అదర్ ఇష్యూస్ చూడాలా ఇప్పుడు మీరు దీన్ని ఇన్స్పెక్షన్స్ ఇన్స్పెక్షన్స్లో మీరు పీరియాడికల్ ఇన్స్పెక్షన్ చేసి ఏమైనా డిఫిషియన్సీస్ ఏమైనా ఉంటే ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి ఏమైనా కమ్యూనికేట్ చేయడం జరిగిందా వాళ్ళు దాన్ని అడ్రస్ చేసిందా చేయలేదా The dust. And in this kind of an industry, there is an electrostatic current which is there. So, because of this combination of this dust and um, micro and cellulose being combustible, it burst and it is created. So, I was telling Mr. Jacob, for these kind of industries, there will always be some safety angle which needs to be done. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీస్ డైరెక్టర్ కానీ బాయిలర్స్ డైరెక్టర్ కానీ ఏమేమి ఇన్స్పెక్షన్ చేసిండ్రు ఏమేమి లోపాలు ఉన్నాయో వాళ్ళకు నోటీస్ చేసిండ్రు దానిలో వాళ్ళు కంప్లై చేసినరా లేదా ఏం జరిగిందో నువ్వు డీటెయిల్ రిపోర్ట్ అంతా కూడా టోటల్గా అండర్స్టాండ్ చేసుకొని తీసుకోండి ఒకటి రెండోది ఇట్లాంటి యాక్సిడెంట్స్ ఈ కంపెనీలో ఇంతకుముందు ఎప్పుడైనా జరిగినాయా జరిగితే వాట్ వాజ్ ద రీజన్ ఫర్ దట్ యాక్సిడెంట్ సో అప్పుడు ఏం ఇష్యూస్ ని అవుట్ చేసింది అనేది ప్రీవియస్ హిస్టరీని కూడా వెరిఫై చేయండి దాని తర్వాత ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్ కు ఎక్స్పర్ట్స్ ను పెట్టి వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కలెక్ట్ చేయండి జనరల్ ఒపీనియన్స్ లేకపోతే అజంప్షన్స్ తో డోంట్ కంక్లూడ్ విత్ అజంప్షన్ ఆర్ జనరల్ ఒపీనియన్ ఐ నీడ్ స్పెసిఫిక్ రీజన్ ఫర్ దిస్ యాక్సిడెంట్ దెన్ ఓన్లీ వీ కెన్ అడ్రస్ ఇప్పుడు ఈ రోజు ఇక్కడ జరిగింది ఇట్లాంటి సిమిలర్ ఇతర పరిశ్రమలలో కూడా ఇట్లాంటి సమస్య రాకుండా ఉండాలంటే మనం ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి వీటి మీద ఫోకస్ పెట్టాలనేది కూడా మనకు అర్థం కావాలి దీని నుంచి మీరు నేర్చుకోవాల్సింది దీని నుంచి చూడాల్సింది రెండు ఉన్నాయి ఒకటి డీటెయిల్ రిపోర్ట్ కావాలి నాకు డీటెయిల్ రిపోర్ట్ మీద గా మీరు దీన్ని అడ్రస్ చేయండి ఈ అటు ఎక్స్పర్ట్స్ను కాన్స్టిట్యూట్ చేయండి ఇట్ ఈ జనరల్ ఒపీనియన్స్ మీద పోకండి దీని రిలేట్ ఏముందో ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేసిన వాళ్ళని వేయకండి బయట నుంచి ఒకసారి డెప్యూట్ చేయండి ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేసి ఆల్రెడీ దీని మీద ఉన్న వాళ్ళను మళ్ళీ ఒపీనియన్కి ఇస్తే దే డోంట్ సే ఎనీథింగ్ సో కొత్త వాళ్ళను దీన్ని వేసి దీని మీద టోటల్గా డీటెయిల్ రిపోర్ట్ అనేది దీని మీద ఇమ్మీడియట్గా తీసుకోండి ఈ రిపోర్ట్స్ బేసిస్ మీద ఈ పాశమైలారంలో ఉన్న ఇండస్ట్రీలో ఇట్లాంటివి ఏమి ఉన్నాయి వెయిట్ మీద ఇంకా ఇట్లాంటి గతంలో ఇట్లాంటి ఏమైనా డిఫిషియన్సీ ఉండి వాళ్ళకి నోటీసులు ఇస్తే వాళ్ళు కంప్లైంట్ చేసిన రాలేదా గా మిగతా వాటిని కూడా అడ్రస్ చేయాలి మీకు ఇన్సిడెంట్ యాక్సిడెంట్ కానంత వరకు అంత బాగానే కనిపిస్తుంది ఒక్కసారి సీరియస్ ఇష్యూ అయితే మళ్ళీ తర్వాత ఇది అవుద్ది దాని తర్వాత మళ్ళీ జరిగిన తర్వాత నువ్వేం చేయడానికి లేదు కాబట్టి గా మా అధికారుల అందరినిచ్చి నువ్వు పర్సనల్గా సూపర్వైజ్ చేసి దీని మీద రిపోర్ట్స్ అన్నిటిని కూడా మీరు పర్సనల్ కూర్చొని చేయండి దిస్ పాయింట్ నెంబర్ వన్ रंगनाथ मिरेवारी डिजास्टर मैनेजमेंट एवरो लीड जेस्तूर ओके अरविंद हु इज लुकिंग आफ्टर ऑल दिस इश्यूज ओके కరెక్ట్ ఈ అన్ని టీమ్లను ఎవరు కోఆర్డినేషన్ సమ్ టు కోఆర్డినేట్ సమ్ హ్యాష్ టు గివ్ ఇన్స్ట్రక్షన్స్ టు ఈచ్ ఇండివిజువల్ డిపార్ట్మెంట్ కదా అంటే ఇప్పుడు వాళ్ళ వర్తకాలు వాళ్ళు పనిచేసి వీళ్ళ వర్తకాలు వీళ్ళు పనిచేస్తే కోఆర్డినేషన్ ప్రాబ్లం వస్తే ఇట్ విల్ బికమ్ బికమ్ ఎన్ అనర్ ప్రాబ్లం సో సమ్ వన్ హ్యాష్ టు కోఆర్డినేట్ ఆల్ దీస్ డిపార్ట్మెంట్స్ ఇప్పుడు ఎందుకంటే బిల్డింగ్ ఉంది అది కొలాప్సబుల్ స్టేజ్ లో ఉంది ఒకరు ఒక వైపు నుంచి చేస్తుంటే ఇంకోరు అటో ఇటో పోతే అది మొత్తానికి కొలాప్స్ అయింది అనుకో ఇంకేదన్నా జరిగింది జరిగిందనుకోద్దా ఫస్ట్ లొకేషన్ ఫ్రీజ్ చేసి సీజ్ చేసి ఆ లొకేషన్లో ఎట్లా యాక్టివిటీ చేయాలనే దాన్ని కూడా మీకు ఒక యాక్షన్ ప్లాన్ ఉండాలి ఇప్పుడు బాడీస్ని ఫైండ్ అవుట్ చేయడం ఒక ప్రాబ్లం బాడీస్ ఏదైతే అన్రికగ్నైజ్డ్ అదర్వైజ్ అసలు అన్నోటీస్డ్ బాడీస్ని ట్రేస్ చేయడం రెండో ప్రాబ్లం మూడవది ఇప్పుడు ఆ కండిషన్స్ కండిషన్స్లో ఉన్న స్ట్రక్చర్స్ని ఫర్దర్ యాక్సిడెంట్ జరగకుండా దాన్ని ఎట్లా రిమూవ్ చేయాలనేది మూడో ఇష్యూ సో ఈ అన్ని డిపార్ట్మెంట్ ను కోఆర్డినేట్ చేయాలంటే యూ షుడ్ హ్యావ్ సమ్ మెకానిజం టు హ్యాండిల్ ఇప్పుడు టుడే టుమారో అటెన్షన్ అంతా ఉంటుంది రెండు రోజుల తర్వాత ఈ అటెన్షన్ లేకపోతే మళ్ళీ ఇంకేదో యాక్సిడెంట్ జరిగింది అనుకో ఎక్స్టెన్షన్ ఆఫ్ దీస్ యాక్సిడెంట్ అది ప్రాబ్లమ్ అవుద్ది కాబట్టి నువ్వు ఇమ్మీడియట్ గా దానికోసం మీరు స్పెసిఫిక్ రోల్ క్లారిటీ ఇచ్చుకుంటూ మీరు ఆఫీసర్స్ని డెప్యూట్ చేయండి

so you know some of the accidents in some of the places uh, taken place and how much they have given or there are three articles. one is death. the other one is serious injury persons who are who are not eligible, who are not capable to do further anything. third one is limited injuries. these three categories are there. you have to decide how much you are going to pay. any insurance is there? So this is the time to act with the humanity. So this is not uh, a, you cannot see as an accident. No company has to think in a way. So you, 20 more than 24 hours uh, or no? Where is your management, MD? Who is the, the right person? He has to come. No, the, the, the major accident taken place in your premises, he has to. Come.